Hello everyone, welcome back to Neekshu Family Vlogs.
ఇరుముడి కట్టుకోవడం అయితే స్టార్ట్ అయిపోయింది.
నిషు, మన నీక్ష తల్లి ఏమో చిన్న పాప అయింది, మన ఇష్వి తల్లి పెద్ద పాప అయినాయి, ముద్దు కాకుతున్నాయి.
హనుమంతయ్య స్వామి శరణం, నీ కొండకయ్యా కాపాడయ్యా.
Hello everyone, welcome back to Neekshu Family Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా డాడీ స్వామి మాల వేసుకున్నారు, ఆంజనేయ స్వామి మాల. ఇది 8th అనమాట. ఈరోజు అయితే ఇరుముడి ఉంది, అందుకే మేమైతే ఇంటికి వచ్చినాం. ఇరుముడి అయితే మా ఊరు పక్క ఊర్లో ఇరుముడి జరుగుతుంది అనమాట. అక్కడే స్వాములు ఒక 20 మెంబర్స్ దాకా ఉంటారు. ఎవ్రీ ఇయర్ 20-25 మెంబర్స్ దాకా ఉంటారు. ఈరోజు ఈసారి అయితే 15 మెంబర్స్ వేసారంట ఇరుముడి కార్యక్రమానికి. మేమైతే వెళ్తున్నాం. అది ఒక 15 మెంబర్స్ ఉంటారు కాబట్టి స్వాములు అందరూ ఒకే దగ్గర ఇరుముడి కట్టుకోవడం అయితే చాలా బాగా అనిపిస్తది. ఒక జాతర ఫీలింగ్ వస్తుంది అనమాట. అక్కడ అంతా మంచిగా సాంగ్స్ తోటి వాళ్ళు అట్లా ఆంజనేయ దీక్షలో ఇరుముడి ఎలా కట్టుకుంటారో మీరు కూడా చూసేయండి వీడియో. హలో ఎవ్రీవన్, ఈమె చూసారా, మాకు అక్కలాగుంది కానీ మాకు అక్క కాదు, మా మమ్మీ వాళ్ళ చెల్లి, మా పిన్ని. ఫస్ట్ టైం చూస్తుంటారు మా వీడియోలలో. ఏమనైతే ఎప్పుడు ఏ ఫంక్షన్ లోకి వచ్చినా
అవునవును,
మమ్మల్ని డామినేట్ చేస్తుంది.
మరి మీరు పర్సనల్ పెంచుతుంది, నేనేం చేయను.
మేము కూడా ఆగు, నీ అంత పిల్లలు పెద్దగా అయితే మేము కూడా అట్లా అవుతాం.
మా సీక్రెట్సా? వన్ టైం అన్నం తినడం,
వన్ టైమా 2-3 డేస్ కోసారా?
వన్ టైమే.
అది కష్టంలే మాకు. ఈ చిట్టు మమ్మీ చూడు ఎంత క్యూట్ వచ్చేసినాయి అంటుంది చిట్టు మమ్మీ. మళ్ళీ ముద్దుగా బంగారు.
ఇప్పుడు నీళ్ళు మూడు అనాలి కానీ
ఈయన చూడండి ఏడుస్తా ఉంటాడు బ్యాడ్ బాయ్ లాగా.
ఏం తెలుసు మంచిగా ఉండు.
ఈమె క్యూట్ గా చూస్తుంది, వీడియో ఫోన్ చూస్తాను ఏడుస్తుంది. ఫోన్ కావాలి అన్నయ్యకి,
ఆయనకు అసలు అలవాటైంది. ఈయన కూడా.
నాకు అలవాటు చేయాలి అందుకే. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.
ఇరుముడి కట్టుకోవడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే ఇక్కడ గురుస్వామి వచ్చి దండలు వేసేసి బియ్యం ఉన్నాయి కదా, బియ్యంలో కొంచెం పసుపు కుంకుమ వేసేసి ఆ బియ్యం అయితే ఇప్పుడు ఇరుముడి కట్టే బ్యాగ్ ఉంటుంది కదా, ఆ బ్యాగ్లో అయితే గురుస్వామి పోస్తారన్నమాట. ఫస్ట్ గురుస్వామి పోసిన తర్వాతనే వేరే వాళ్ళు పోయాలి. 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ పోయొచ్చు అనమాట.
ఇప్పుడు చాక్లెట్ తింటాడు. నిషు గుడ్ గర్ల్ అయినదా?
అది తీయకనైతే వాళ్ళ పడతాయి.
చిన్న చిన్న తల్లి గుడ్ గర్ల్ అయినదా?
అన్నలే బ్యాడ్ బాయ్, చెల్ల గుడ్ గర్ల్.
ఈయనకేమో గార్భం వేస్తుంది, ఈయన పడుకోవట్లేడు, ఎత్తుకొని తిరగాలంటే ఈయననేమో.
ఆయన కన్నా ఆమె గుడ్ గర్ల్ అయింది మంచిగా.
మా చిట్టి తల్లి ఏమో గుడ్ గర్ల్ లెక్క ఆడుకుంటుంది ఒక్కతే మంచి కింద పడుకొని. ఇంకో వేస్ట్ ఫెలో ఫోన్ పట్టుకొని కూర్చున్నాడు. ఈయనకి ఎక్కడికి పోయినా ఫోన్ ఫోన్ అంటాడు, ఇంట్లో ఉంటే చూడు బయటకు వస్తే ఫోన్ అంటాడు.
బొట్టు పెట్టుకుంటే దేవుని మొక్కలేమో దయ్యాన్ని మొక్కలేదా.
మన నీక్ష తల్లి ఏమో చిన్న పాప అయింది, మన ఇష్వి తల్లి పెద్ద పాప అయినాయి, ముద్దు కాకుతున్నాయి. ఆగు, ఇద్దరు అమ్మమ్మల మధ్యలో కూర్చున్నారు ఇద్దరిగా, చిన్న అమ్మమ్మ పెద్దమ్మమ్మ అని.
అమ్మమ్మ వీళ్ళు
పోయిన చెల్ల అయిండు, చిన్న పాప అయిందంట. ఇక చిన్న పాపలాగా చెల్లెలాగా ఆడుకుంటున్నాను, చెల్ల అయిందంట. చెల్లకి ఇప్పుడు మాట రావు. నీకు తల్లి చెల్ల అయినది.
అట్లనే యాక్టింగ్ చేస్తాడు వాడు, మాటలు రాకుండా.
తీసేసిన కొబ్బరి మొత్తం తీసేసి హోల్ చేసి దాంట్లో వాటర్ అన్ని తీసేయాలి బయటికి. తీసేసిన తర్వాత ఇందులో గురుస్వామి వచ్చి నెయ్యి నింపుతారంట. ఆయన నెయ్యి నింపి దీంతో ఇది పెట్టి క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసినాక ఇది మధ్యమడికి వెళ్ళిన తర్వాత ఇది కొబ్బరి ఆ నెయ్యి అనేది గడ్డగట్టి అక్కడ కొడతారంట. అక్కడ కొట్టినప్పటికీ నెయ్యి గడ్డగట్టి ఉండాలంట. అట్లా చేస్తే మంచి భక్తి చేసినట్టు. ఓకేనా?
దండం పెట్టుకో.
తాతకంటే కాదు.
స్వామి అయ్యా శరణమయ్యా వరణమయ్యా ఓం గురునాథ. ఏం నోట్లే మాట్లాడలే నోట్లేవా? హనుమంతయ్యా స్వామి శరణం నీ కొండకయ్యా కాపాడయ్యా వచ్చే దారిలో పోయే దారిలో స్వామి హనుమయ్యో ఏలేలయ్యా మీ అయ్యా శరణమయ్యా వరణమయ్యా ఓం గురునాథ. ఏం నోట్లే మాట్లాడలే నోట్లేవా? హనుమంతయ్యా స్వామి శరణం నీ కొండకయ్యా కాపాడయ్యా వచ్చే దారిలో పోయే దారిలో స్వామి హనుమయ్యో ఏలేలయ్యా ఏలేలయ్యా ఎవరు లేరు ఎవరు లేరు నీ కొండకయ్యా స్వామి హనుమయ్యో స్వామి శరణం భగవాన్ శరణం శ్రీరామ శరణం దేవం శరణం చక్రం శరణం స్వామి హనుమయ్యో స్వామి అయ్యా.
ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, గదాంజనేయ స్వామి, పంచముఖాంజనేయ స్వామి, ఆపద్ బాంధవే, అనాథ రక్షకే, అన్నకోటి బ్రహ్మనాగే, పిలిస్తే పలికే దైవమే ఓం శ్రీ స్వామి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి, ఆంజనేయ స్వామి.
ఇరుముడి కట్టడం అయితే పూర్తయిపోయింది.
మీట్రా.
ఈ చెట్లు చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇక్కడ మల్లె చెట్టు, ఇదేదో చుక్క మల్లె అంట, చుక్క మల్లె, మందార చెట్లు ఉన్నాయి, అన్ని చెట్లు. ఇక్కడ తమలపాకు చెట్టు ఉంది. ఇక్కడ ఏదో వైట్ ఏందో అదేం పేరో తెలియదు నాకు. ఒకసారి అంతా చూపిస్తాను ఇంకో వీడియో, నెక్స్ట్ వీడియోలో ఏదన్నా వీడియోలో మొత్తం అమ్మ ఏమేమి చెట్లు పెంచుతుంది, కూరగాయల చెట్లు, పూల చెట్లు ఏమేమి ఉన్నాయని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎప్పుడైనా. ఓకే, మనం వీడియో ఎక్కడికి వెళ్ళిపోతుంది. ఫస్ట్ ఈరోజు ఇరుముడి అయితే చూసారు కదా, ఎలా అనిపించింది మీకు? మీకు మంచిగా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.